మీరేమి ఇవ్వక్కర్లా. ఎన్ని ఇండ్లు పోతే ఐఏవై కింద కట్టడానికే వాళ్ళు ఆ డబ్బు ఫస్ట్ ప్రయారిటీ ఐఏవై ఇలాంటి దానికి ఇవ్వాలి. దెబ్బతిన్న ఇంటికి ఇరవై వేల రూపాయలు ఇమ్మన్నాం. వేరుశనగ పంటకు ఇరవై ఐదు వేలు, అరటికి హెక్టార్కి నలభై వేలు, పత్తికి హెక్టార్కి ఇరవై ఐదు వేలు, మిర్చికి యాభై వేలు, ఆక్వాకల్చర్ హెక్టార్కి యాభై వేలు ఇమ్మని చెప్పి డిమాండ్ చేశాం. ముప్పై ఒక్క ఐటమ్స్ కింద నేను చాలాసార్లు డిమాండ్ చేశాను. కనీసం మా డిమాండ్కు సమాధానం చెప్పకపోయినా మీరేమి ఇస్తారు, మీకు స్పష్టత ఉందా అని అడుగుతున్నా. మీకు ఓటేసిన దానికి రాష్ట్రంలో ఈ తుఫాను వల్ల ఎన్ని లక్షల ఎకరాలు ఏ ఏ పంట నష్టమైందో చెప్పవలసిన బాధ్యత ఉందా లేదా అని అడుగుతున్నా. అది కూడా బాధ్యత తీసుకోకపోతే ఈ ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలపాల్సిన అవసరం ఉంది. అది గుర్తుపెట్టుకోవాలి. ఇంత దుర్మార్గంగా ఇది చేసే పరిస్థితి వచ్చారు. అందుకే ఈరోజు మళ్ళా ఒకసారి ఒక వైట్ పేపర్ని పబ్లిసైజ్ చేయమని ప్రభుత్వాన్ని అడుగుతున్నా. డ్రౌట్ వల్ల ఎంత పస్ ఎంత నష్టమైంది, ఈ తుఫాన్ వల్ల ఎంత నష్టమైంది, మీరు ఎంత సబ్సిడీ, ఇన్పుట్ సబ్సిడీ కానీ క్రాప్ ఇన్సూరెన్స్ అమౌంట్ కానీ వాళ్ళని ఆదుకోవడానికి ఖర్చు పెట్టిన డబ్బుల వివరాలు చెప్పాల్సిందిగా మరొక్కసారి డిమాండ్ చేస్తున్నా. మేము కూడా కేంద్ర కమిటీకి ఎక్కడికడిస్తాం, మళ్ళీ మేము చేయాల్సిన బాధ్యత అంతా చేస్తాం. కడాను నిన్న పార్లమెంట్లో కూడా దీన్ని జాతీయ విపత్తుగా ప్రకటించి సహాయం చేయమని మా party అడిగాం. వీళ్ళు ఇరవై రెండు మంది ఎంపీలు ఢిల్లీలో ఏ పైరులు చేసుకుంటారో వాళ్ళకే తెలియదు. వాళ్ళకు ప్రాధాన్యతలు ఏంటో వాళ్ళకి అర్థం కాని పరిస్థితి. ఇరవై రెండు మంది ఎంపీలు ఇరవై ఐదు మంది గెలిపిస్తే మొత్తం కేంద్రం మెడలు వంచి అన్నీ చేస్తా అన్న వ్యక్తులు మెడలు దించేసి ఈరోజు ఇవన్నీ చేసే పరిస్థితికి వచ్చారు. ఇది చాలా దుర్మార్గం, నీచం. ఇది రాష్ట్ర రైతాంగం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇలాంటి దుర్మార్గమైన ప్రభుత్వం మీరు కష్టాల్లో ఉన్నప్పుడు మిమ్మల్ని కనీసం పరామర్శించే తీరిక కూడా లేదు వీళ్ళకు. ముఖ్యమంత్రి విన్యాసాలు మీరు చూశారు.
సపరేట్ కార్పెట్ వేసుకుని మరీ వెళ్ళి పరామర్శించాడు.
కా కార్పెట్టేసుకొని పరామర్శించే పరిస్థితి. అంటే ఆయన పుట్టంగానే కార్పెట్లో పుట్టాడు.
ఇంకా ఆయన ఎక్కడ కిందన కూడా దిగలేడు అనమాట. అలాంటి ముఖ్యమంత్రి మనకు దొరకడం దౌర్భాగ్యం. వ్యవసాయం అంటే తెలియదు, అందుకే అన్నాడు, దాంట్లో ఆశ్చర్యం లేదు. ఆలుగడ్డకు ఉల్లిగడ్డకు డిఫరెన్స్ తెలియదు, అలాంటి అన్నీ కూడా మాట్లాడే పరిస్థితి వచ్చి అపహాస్యం అయిపోయే పరిస్థితి వచ్చింది. అంటే అది తెలుసా తెలియడం అంటే వ్యవసాయాన్ని ఇంత చిన్న చూపు చూడడం చాలా దౌర్భాగ్యం. చాలా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నా, గర్హిస్తున్నా. ఏది ఏమైనా ఇలాంటి క్లిష్ట పరిస్థితిలో రాష్ట్ర రైతాంగం చాలా బాధేస్తుంది. ఇలాంటి బాధ్యత లేని ప్రభుత్వం వల్ల రైతాంగం చాలా నష్టపోతున్నారు. మళ్ళీ నేను అది కూడా హామీ ఇచ్చాను, రాబోయేది రైతు ప్రభుత్వం, ఏం చేయాలో చేస్తామని చెప్పి చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా మీరు ఆలోచిస్తే ఇలాంటి పనులు ఈ నాలుగున్నర సంవత్సరాల నుంచి చేస్తూనే ఉన్నాడు. అన్ని వ్యవస్థలను నాశనం చేసేసాడు, ఏ వ్యవస్థ మిగల్లా. ఈరోజు రోడ్లు ఎంత భయంకర, రోడ్లు పొలాలు కలిసిపోయినాయి చాలా దిక్కళ్ళు. ఆ పరిస్థితికి వచ్చే పరిస్థితి వచ్చింది. ఇంకొక పక్కన అన్ని ఒక వ్యవస్థ కాకుండా రోడ్ల వ్యవస్థ కానీ, డ్రైనేజ్ కానీ, అగ్రికల్చర్ కానీ, అనిమల్ హస్బెండరీ కానీ, ఎడ్యుకేషన్ కానీ, ఇండస్ట్రీస్ కానీ, అన్నీ కూడా, డ్రింకింగ్ వాటర్ కానీ, కడాన హాస్టల్స్లో భోజనం పెట్టేది కూడా వ్యవస్థ నాశనం అయిపోయి నిర్వీర్యం అయిపోయే పరిస్థితికి వచ్చేసింది. ఇలాంటి చాలా జరిగాయి. ఇంకొక పక్కన ఈరోజు మనం చూస్తూ ఉంటే అంగన్వాడీ వాళ్ళు శాలరీస్ అడిగితే నువ్వు చెప్పిన హామీని నిలబెట్టుకోమని డిమాండ్ చేస్తే వాళ్ళ మీద నోటీసులు ఇచ్చి ఉద్యోగాలను తీసేస్తూ ఉంటారు. ఎంతమంది తీసేస్తారు మీరు ఉద్యోగాల నుంచి? మీరు ఏమీ తీసేయలేరు. ఇంకా రెట్టింపుగా ఇంత మునుపు నేనే పదివేల ఐదు వందల రూపాయలు ఇచ్చాను. ఎక్కడో నాలుగు వేల ఐదు వేల రూపాయలు అంటే నాలుగు వేల నుంచి పదివేల రూపాయలు చేశాం. మళ్ళీ అంగన్వాడీ టీచర్స్కి న్యాయం చేసే బాధ్యత telugudesam party తీసుకుంటాం. వాళ్ళు చేసే న్యాయమైన పోరాటానికి పూర్తిగా సహకరిస్తాం, సపోర్ట్ చేస్తాం. ఎప్పుడు కూడా పోరాటాలు చేసేవాళ్ళు ఎందుకు పోరాటం చేస్తున్నారో ఆలోచించాల్సింది ప్రభుత్వం. కానీ వాళ్ళు ఆందోళన చేస్తున్నారు కాబట్టి మేము అణిచివేస్తామంటే మాత్రం అది మంచిది కాదు. నువ్వెంత అణిచివేస్తే వేయాలనుకుంటే అంత ఉధృతం అవుతుంది తప్ప, ఒకవేళ ఈరోజు రేపు నువ్వు కేసులు పెట్టి భయపెడితే భయపెట్టచ్చు, కానీ రేపు వాళ్ళకంటూ ఒక రోజు వస్తుంది. ఆ రోజు మీకు ఏం చేయాలో చేసి చూపిస్తారు. అందుకే నేను చెప్తున్నా, ఒక్క ఛాన్స్ పాపం, మార్పు మొదలైంది.
ప్రజలకు అర్థమైపోయింది. ఈ ఒక్క ఛాన్స్ అడిగాడు, ఇచ్చాం. ఆ పాపం ఈరోజు మనకు శాపంగా మారింది. అందుకే మనం మారాలి అనేది వచ్చింది. ఇంత నా రాజకీయ జీవితంలో నలభై ఐదు సంవత్సరాలుగా ఇంత వ్యతిరేకత ఉన్న ప్రభుత్వాన్ని నేను ఎప్పుడూ చూడలేదు. చాలా ప్రభుత్వాలను చూశాను, వ్యతిరేకత వస్తుంది, కానీ ఇంత వ్యతిరేకత, భయంకరమైన వ్యతిరేకత. ప్రజలు ఇప్పుడు ఎన్నికల కోసం ఎదురు చూసే పరిస్థితి. ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయా, ఎప్పుడెప్పుడు నెత్తిన పెట్టుకున్న కుంపటి ధరించుకుంటాం అనే పరిస్థితికి వచ్చేసారు. ఇది చాలా ఎంత వ్యతిరేకత ఉందో అర్థమవుతుంది. ఒక రచ్చబండ దగ్గర పోయినా, టీ కొట్టు దగ్గర కూర్చున్నా, ఒక పొలం గట్టు పోయినా, ఒక రోడ్డు మీద పోయినా, ఒక అపార్ట్మెంట్లో వచ్చినా, ఒక రైల్లో ఎక్కినా, బస్సులో ఎక్కినా, ఎక్కడ వచ్చి చూసినా ఒకే చర్చ. ఇరవై ఏళ్ళు నష్టపోయామని కొంతమంది, ముప్పై ఏళ్ళు నష్టపోయామని కొంతమంది. మొత్తం ప్రజలంతా కూడా చాలా భయంకరంగా ఈ ప్రభుత్వానికి శాపనార్థాలు పెట్టే పరిస్థితులు వచ్చింది. బూతులతో తిట్టే పరిస్థితికి వచ్చారు. దీనికి కారణం ఐదేళ్లలో ఇష్టానుసారంగా పన్నులు పెంచడం, అసలు పరిపాలన అంటూ లేకుండా పోవడం. ఏ ప్రభుత్వమైనా జనరల్గా మనం చూస్తే జీవన ప్రమాణాలు కొలమానం. ఒక పరిపాలన ఇచ్చిన వ్యక్తి, నేను కానీ ఎవరైనా సరే, at the end of the day చూసుకోవాల్సింది మన పాలసీల వల్ల ప్రజల జీవితంలో మార్పు వచ్చిందా లేదా, వాళ్ళ జీవన ప్రమాణాలు పెరిగాయా లేదా, వాళ్ళకి ఆదాయం పెరిగిందా, అప్పులు పెరిగాయా, లేకుంటే ఖర్చులు ఎక్కువైనాయా, ఆదాయం తగ్గిందా, లేకుంటే ఆదాయం పెరిగినా దానికంటే రెండింతల మూడింతల ఖర్చులైతే ఇంకా అప్పులు పాలైపోతారు. అదే జరిగింది. ఏ వ్యక్తిని మీరు మాట్లాడించినా ఈ రాష్ట్రంలో ఒక్కరు కాదు, ఒక కాంట్రాక్టర్ అనేవాడిని మనం చూస్తే చాలా అసూయగా ఉంటాం. తెల్ల బట్టలు వేసుకుని తిరుగుతూ ఉంటాడు, వీడంతా డబ్బులు సంపాదిస్తాను. ఇప్పుడు వాడు ముప్పై ఏళ్ళుగా సంపాదించిన ఆస్తి ఎన్పిఏకి వెళ్ళిపోయింది. వాడు బిల్స్ ఇవ్వకుండా వాడు అయిపోయాడు. పాత రోజులు వాళ్ళ తాత ముత్తాత సంపాదించిన ఆస్తులు కూడా తాకట్టు పెట్టే పరిస్థితికి వచ్చేసారు వాళ్ళందరూ. ఒక విద్యా వ్యవస్థ, ఏదో వ్యాపారం చేసుకుందామని ఒక చిన్న స్కూల్ పెట్టుకుంటే వాడి పని అయిపోయింది. తెచ్చిన అప్పుకు వడ్డీ కట్టలేకుండా వాళ్ళు కూడా దెబ్బతిన్నారు. బాగా చదువుకుంటే ఉద్యోగం వస్తుందనుకుంటే ఈరోజు ఎవ్వడికి ఉద్యోగం లేదు. నెంబర్ వన్, ఇరవై నాలుగు పర్సెంట్ నిరుద్యోగంతో ఏపీ నెంబర్ వన్.
వీళ్ళు మాట్లాడుతున్నారు అన్నిట్లో మేము ఏపీ నెంబర్ వన్. ఏం నెంబర్ వన్? మీరు ఇటువంటి నెంబర్ వన్లు. ఈరోజు చదువు మీద నిరాసక్తత వచ్చింది. నా జీవితంలో ఎప్పుడు నేను చూడలే ఇంతమంది పిల్లలు అన్రెస్ట్. నేను మొన్న తెనాలికి వస్తే కాలేజీలు కాలేజీలు రోడ్డు మీదకి వచ్చేసారు పిల్లలు. చూసిన తర్వాత వాళ్ళ ఎనర్జీ కానీ వాళ్ళు ఒక ఉక్రోషం. అక్కడి నుంచి నేను బాపట్ల ఒక మ్యారేజ్ అయిపోతే లెవెన్ థర్టీ పోతే ఆ గర్ల్స్ అయితే మొత్తం మిడ్ నైట్ లెవెన్ లెవెన్ థర్టీకి విపరీతంగా వచ్చారు. నిన్న నేను చెన్నైకి పోతే సవేత కాలేజ్ వస్తా ఉంటే ఆ కాలేజీ పక్కన నేను పోతున్నాను కూడా నాకు కూడా తెలియదు. ఇక్కడ టకామని చూస్తే కొన్ని వేల మంది అరుస్తున్నారు. మా వాడు వెళ్ళిపోతున్నాడు, నిలిపోయా అంటే నిలిపాడు. నిలిపితే ఎక్కడ ఇక్కడెక్కడ ఉన్నారంటే ఇక్కడ కాలేజీ ఉంది సార్, ఇక్కడ మేము చదువుకుంటున్నామని. వాళ్ళకు కూడా ఒక అశాంతి. అంటే యూత్లో ఇంతవరకు ఇంత అభద్రతాభావం, ఇంత నిరాశ, ప్రభుత్వం పైన ఇంత వ్యతిరేకత నేను ఎప్పుడు చూడలేదు. కొద్దిగా అటు ఇటు ఉంటుంది కానీ ఇంత వ్యతిరేకత లేదు. దానికి కారణం వీళ్ళు చేసిన పని. ఆ రోజు నెంబర్ వన్ మనం is of doing business, ఎంప్లాయ్మెంట్లో number one, education number one. ఆ రోజు చేసిన పనులు ఈరోజు ప్రపంచం అంతా తెలుగు జాతి నెంబర్ వన్గా ఉందంటే ఆ రోజు చేసిన ఫౌండేషన్. ఈరోజు ఎక్కడికక్కడ మనం చూస్తూ ఉంటే అన్నిట్లో దిగజారిపోయే పరిస్థితి వచ్చింది. అందుకే ఈయనకు జగన్ మామూలుగా లెక్కలు తారుమారైపోయినాయి. నూట డెబ్బై సీట్లు గెలిచిపోతామని సంకలెగరేశాడు. ఇప్పుడు దిగజారిపోయాడు. ఓటమి భయం పుట్టుకునింది తాడేపల్లి ప్యాలెస్లో. దానికోసం ఇప్పుడు పదకొండు మంది ఇన్ఛార్జ్ ఒకటేసారి మార్చేశాడు. అంటే నాకైతే అర్థం కాల, నలభై ఐదేళ్ళు నేను రాజకీయాల్లో ఉన్నాను కానీ ఎమ్మెల్యేలకు మంత్రులకు ట్రాన్స్ఫర్లు ఉంటాయని నాకు తెలియదు ఇంతవరకు. వాళ్ళు ఎన్నుకుంటారు ఆ నియోజకవర్గంలో, వాళ్ళకి మీరు సీట్ ఇస్తారు. అక్కడ దోపిడీ చేసేసి అక్కడ అన్పాపులర్ అయిపోయి ప్రజలు ఎప్పుడెప్పుడు ఈయన్ని వదిలించుకోవాలంటే ఆ పాపాన్ని ఇంకొక నియోజకవర్గానికి అంటగడతాడంట. ఇక్కడ చెల్లని కాసు అక్కడ చెల్లుతుంది. అంటే ఎంత బ్రహ్మాండి వీళ్ళకు. ఎక్కడికి పోతున్నారు మీరు? నాలుగున్నర సంవత్సరాలుగా ఐదు సంవత్సరాలుగా మీ ఎమ్మెల్యేలు ఆంబోతుల మారిగా రోడ్డు మీద పడి ఎక్కడికక్కడ భయభ్రాంతులు చేశారు మీ వాళ్ళందరూ. మామూలు కూడా కాదు. ఆడపిల్లలకు రక్షణ లేకుండా పోయింది, ప్రజానీకం యొక్క ఆస్తులకు రక్షణ లేకుండా పోయింది.